హాయ్, రీసెంట్గా నేను ఒక వీడియో చేయడం జరిగింది. అదేంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో హీరో అల్లు అర్జున్ గారి లాంటి లుక్ రావడం సాధ్యం అవ్వదు అని చెప్పి నేను ఒక వీడియో చేశా. ఆ వీడియో చూడకపోతే మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. Anchor Pradeep Anchor Pradeep గారికి కూడా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయింది. ఆ వీడియో కూడా నేను చేసిన. రెండు వీడియోలు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, తప్పకుండా ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ బ్రదర్ కామెంట్ సెక్షన్లో ఆ వీడియో పెట్టిన తర్వాత ఏం అడిగాడంటే, బ్రదర్ మీరు అంటున్నారు కదా అల్లు అర్జున్ గారు లాంటి లుక్ రాదని హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో, మరి Anchor Pradeep గారికి అంత మంచి లుక్ ఎలా వచ్చింది, తనకు కూడా చాలా మంచి లుక్ వచ్చింది, అల్లు అర్జున్ గారు లాంటి లుక్ వచ్చింది కదా అని చెప్పి తనైతే కామెంట్ సెక్షన్లో చెప్పడం జరిగింది. తను అడిగిన కామెంట్స్కి ఈ వీడియోతో క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. అదేంటంటే ప్రదీప్ గారి రిజల్ట్ కూడా రిజల్ట్ గురించి కూడా నేను వీడియో చేయడం జరిగింది. ఇప్పటికి కూడా నేను షో చూస్తే ప్రదీప్ గారి హెయిరే చూస్తూ ఉంటా, ఎందుకంటే తనకి చాలా మంచి రిజల్ట్ వచ్చింది. నేను ఆ వీడియోలో కూడా మెన్షన్ చేశా ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో తక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది ఎందుకు అది ఎందుకంటే బ్యాక్ సైడ్ డోనార్ ఏరియా చాలా హెల్దీగా ఉంటుంది తక్కువ గ్రేడ్ బాల్నెస్ వాళ్ళకి. కాబట్టి ఆ హెల్దీ డోనార్ ఏరియాతో మనం ఎక్స్ట్రాక్షన్ చేసి ఫ్రంట్ సైడ్ ఇంప్లాంట్ చేసినప్పుడు పక్కా అడ్జస్టింగ్ పార్ట్తో కలిసిపోయి మంచి రిజల్ట్ మనకు కనిపిస్తుంది. అలా అని పుట్టుకతో ఉన్న హెయిర్ అంత డెన్సిటీ ఇవ్వడం ఎవరి వల్ల సాధ్యం కాదు. ఎందుకంటే ఫస్ట్ సెకండ్ గ్రేడ్ బాల్నెస్లో మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పుకోవచ్చు. కానీ మనం first second grade baldness, for suppose second grade baldness ఉన్నప్పుడు మనకు natural hairs twenty thousand graft యావరేజ్గా ఉంటాయి. కానీ మనం ఏం చేస్తామంటే సెకండ్ గ్రేడ్ బాల్నెస్లో only two thousand plus graft మాత్రమే ఇంప్లాంట్ చేస్తారు. అంటే ఇరవై వేల గ్రాఫ్ట్ ఉన్న ప్లేస్లో ఓన్లీ రెండు వేల గ్రాఫ్ట్ మాత్రమే ఇంప్లాంట్ చేస్తారు, ఒక అడ్జస్ట్ చేస్తారు అంతే. అలా అని చెప్పి చూసే వాళ్ళకి అనిపించదు ఇతనికి హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అయింది, డెన్సిటీ తక్కువ ఉందని చూసే వాళ్ళకి కనపడదు. కానీ తనకు అర్థమైపోద్ది అక్కడ డెన్సిటీ ఉందా లేదా అనేది తనకి. అంటే ఇంతకుముందు న్యాచురల్ లుక్ ఉన్నప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది అనేది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న అతనికి అర్థమవుతుంది. కానీ అడ్జస్టింగ్ పార్ట్తో కలిసిపోతుంది కాబట్టి మనకు అంత ఫీల్ ఉండదు తక్కువ గ్రేడ్ బాల్నెస్లో. అది ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ వాళ్ళకి వెళ్తే మనకు అనిపిస్తుంది అనమాట, క్లియర్గా అర్థమైపోద్ది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో మరీ మనకు పాత హెయిర్ లాంటి డెన్సిటీ ఉండదు అని చెప్పి వాళ్ళకి క్లియర్గా అర్థమైపోతుంది. చూసే వాళ్ళకి మాత్రం కనపడదు మ్యాక్సిమం. ఇక్కడ Anchor Pradeep అన్న విషయానికి వస్తే మ్యాక్సిమం మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, సెలబ్రిటీస్ అంతా వాళ్ళు లుక్ బెటర్గా కనిపించడానికి కొన్ని రకాల హెయిర్ వాల్యూమ్లా కనిపించడానికి కొన్ని రకాల క్రీమ్స్ వాడతారు, కొన్ని రకాల హెయిర్ ఫైబర్స్ కూడా యూజ్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ లుక్ బెటర్గా కనిపించాలి చూడడానికి.
కాబట్టి pradeep అన్న కూడా మీరు చాలా సినిమాల్లో చూడొచ్చు, నార్మల్ టైంలో కూడా చూడొచ్చు, హెయిర్ డెన్సిటీ ఓవర్గా ఉంటుంది. హీరోస్ కానీ ఆర్టిస్టులకు కానీ హెయిర్ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు చాలా రకాల క్రీమ్స్ వాడతారు, చాలా రకాల హెయిర్ ఫైబర్స్ని కూడా యూజ్ చేస్తారు డెన్స్గా కనిపించడానికి. సేమ్ అలానే అలా యూజ్ చేస్తుండొచ్చు హెయిర్ ఫైబర్స్, లేదంటే తనకు అలాంటి లుక్ రావచ్చు. అలా అని చెప్పి అది పుట్టుకతో వచ్చిన న్యాచురల్ హెయిర్ లాగా మాత్రం ఉండదు, మ్యాక్సిమం సాధ్యం అవ్వదు. తనకు మంచి లుక్కే వస్తుంది, చూసే వాళ్ళకు చాలా మంచిగా కనపడుతుంది, న్యాచురల్ లుక్ లానే కనపడుతుంది. దాంతోపాటు వీళ్ళు మెయింటైన్ చేసుకుంటూ వస్తారు. అండ్ హెయిర్ వాల్యూమ్ ఎక్కువ కనిపించడానికి ఫైబర్స్ కూడా యూజ్ చేస్తుండొచ్చు, లేదంటే హెయిర్ క్రీమ్స్ కూడా వాడుతుండొచ్చు. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, తక్కువ గ్రేడ్ బాల్నెస్లో ఉన్నప్పుడు ఉన్నప్పుడు మనకు న్యాచురల్ లుక్ లాంటి హెయిర్ తప్పకుండా వస్తుంది, అంత డెన్సిటీ లేకపోయినప్పటికీ. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్లో మాత్రం అంత డెన్సిటీ రాదు. మరీ అల్లు అర్జున్ గారి లాంటి లుక్ మాత్రం హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లో సాధ్యం అవ్వదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఏదైనా డౌట్ ఉంటే మన ఛానల్లో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి చాలా వీడియోస్ అయితే చేయడం జరిగింది. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే మీకే క్లియర్గా అర్థమవుతుంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి. అలానే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి కంప్లీట్గా తెలుసుకున్న తర్వాత మీరు ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవడానికి వెళ్ళండి, సగం తెలుసుకొని వెళ్ళకండి. కంపల్సరీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్న తర్వాత కూడా మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తేనే మన హెయిర్ లుక్ అలానే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకున్న తర్వాతనే ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. ప్లీజ్ ఎవరైనా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye. రోన్ వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.